Wanaparthy జిల్లాలో హైదరాబాదు నగరంలో అక్రమంగా ఆవులను తరలిస్తున్న వాహనాన్ని ఆపి ప్రయత్నం చేసిన ప్రశాంత్ సింగ్ అనే గోరక్షకుడుని ఆవుల అక్రమ రవాణా మాఫియా తుపాకీతో కాల్చి నేరుగా చంపే ప్రయత్నం చేయగా బుల్లెట్ గాయాలతో ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న గోరక్షకుడు ప్రశాంత్ సింగ్న పై దాడి చేసిన వారిని చట్టప్రకారం శిక్షించాలని కోరుతూ బిజెపి రాష్ట్ర అధ్యక్షులు ఎన్. రామచంద్రరావు పిలుపు ఇవ్వడంతో వనపర్తి భారతీయ జనతా పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని గాంధీ చౌక్ నుంచి రాజీవ్ చౌరస్తాలో వరకు ర్యాలీ అనంతరం రాజీవ్ చౌక్లో ధర్నా నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు డి. నారాయణ, బిజెపి నాయకులు, హిందూ సంఘాలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాపాడుకుందాం గోమాతని, కాపాడుకుందాం గోమాతలని. హిందువులతో చెలగాటమా, హిందువులతో చెలగాటమా? భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై, జై మాతా, జై జై మాతా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ఎంఐఎం తొత్తు రేవంత్ రెడ్డి, ఎంఐఎం తొత్తు రేవంత్ రెడ్డి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. తెలంగాణలో శాంతి భద్రతలు కాపాడాలనుకున్న రేవంత్ రెడ్డి వెంటనే.
మొన్న జరిగినటువంటి హైదరాబాదులో అక్రమంగా గోమాతలను రెండు వందల గోమాతలను తరలిస్తుంటే సోన్ సింగ్ గారు అడ్డుపడి గోమాతలను రక్షించాడు. అటువంటి ఘనత ఈ యొక్క ఎంఐఎం గుండా గుండాలు అక్రమంగా హైదరాబాద్ లో గోమాతలను తరలించి వధిస్తున్నారు. అలాంటి వారి రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకుంటూ ఉండి గోమాత నిషేధించకుండా కాంగ్రెస్ ఓట్ల కోసం, బీఆర్ఎస్ ఓట్ల కోసం ఈ ఎంఐఎం గుండాలను, ఎంఐఎం తొత్తులను, పాకిస్తాన్ తీవ్రవాదులను మీరు పోషిస్తున్న ఘనత ఎవరై అంటే మన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారిది. అలాంటిది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది వాళ్ళు గోమాతలను రక్షించడానికి ప్రాణ త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. సోన్ సింగ్ గారు ఈ రోజు ఒక బీద కుటుంబం, ఒక కూలి గుడిసెలో ఉన్న తన తల్లి అతను ఈ రోజు నివసిస్తూ గోమాతలే నా ధ్యేయంగా అని చెప్పి గోమాతలను రక్షిస్తున్న ఘనత ఎవరు అంటే మన హిందూ బజరంగ్ దళ్ బీజేపీ వాళ్ళది, మన హిందువులది. ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ మాత్రము ఓట్ల రాజకీయం కోసము ఈ రోజు ఓట్ల రాజకీయం కోసం డ్రామాలు ఆడుకుంటూ వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ వాళ్ళని కాపాడుతున్న ఘనత అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ అది. ఇలాంటి ఎన్నో రోజులు అదే విధంగా హర్యానాలో, ఒడిశాలో కూడా ఇద్దరిని కానిస్టేబుల్ కూడా చంపిన వ్యక్తి మొన్న ఎన్కౌంటర్ చేసి మొన్న సోన్ సింగ్ గారిని తుపాకీతో కాల్చడం జరిగింది. ప్రదేశ వేరే ప్రాంతాన్ని పిలిపించుకొని ఈ రోజు పోలీసులు డ్రామాలు ఆడుతున్నారు. ఏదో అమౌంట్ డిమాండ్ చేసిన దాన్ని కాల్పు జరపాలి. అమౌంట్ డిమాండ్ చేసాలంటే లక్షల లక్షలు సంపాదించాలంటే మా కార్యకర్తలు ఈ రోజు కోట్లు కోట్లు రూపాయలు సంపాదిస్తారు. కోట్లు కాదు, ఓట్ల కొరకు కాదు, దేశం కొరకు, దేశం కొరకు నరేంద్ర మోడీ గారు నా దేశ ప్రజలు, నా భారతదేశం, నా ప్రజలు అని చెప్పి ఘనత ఒక భారతీయ జనతా పార్టీకి. హిందువులారా గమనించండి, కొంతమంది మతోన్మాదులు ఎంఐఎం పార్టీలో ఉండుకుంటూ పాకిస్తాన్ తీవ్రవాదులు మన హిందూ అమ్మాయిలను కూడా వేధిస్తూ ఎంతో ఎన్నోసార్లు మాయమాటలు చెప్పి వాళ్ళు పెళ్లిని చేసుకొని వాడుకొని వదిలేసిన ఘనత ఈ ఎంఐఎం గుండాలు. ఇప్పుడన్నా గుర్తించుకొని ఓట్ల కొరకు కాదు, ఒకటి హిందుత్వం కొరకు పోరాడదాం, హిందుత్వంగా బతుకుదాం, హిందుత్వంగా జీవిద్దాం. ఒక గోమాతను ఈరోజు రక్షించుకుందాం. ఒక్క గోమాత, గోమాత మీదనే అంత దేవతలు, సకల దేవతలు మాత్రం గోమాత మీదనే ఉంటారు. అలాంటి గోమాతను రక్షించుకొని పూజిస్తున్నాం. ఎవరు కొత్త గోపాసం వేసినా గోమాతనే, ఎక్కడ పోయినా గోమాతనే. గోమాతను పూజించుకుందాం, గోమాతను కాపాడదాం. ఖబర్దార్ ఎంఐఎం గుండాలారా, పాకిస్తాన్ తొత్తులారా, అరే ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే.